హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తమ్నేల్ చూశారు కదా, ఒక చుక్క కూడా ఆయిల్ లేకుండా చికెన్ని ఎలా కుక్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక అర కేజీ చికెన్ తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ప్యాన్లో వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ అనేది సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇక్కడ రాక్ సాల్ట్ వాడుతున్నాను, హెల్త్కి మంచిదండి ఇదైతే. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోండి. చూడండి, ఒక 5 మినిట్స్కి మనకి నీళ్ళు ఊరడం అనేది మొదలుపెట్టింది. ఇప్పుడు ఒక పావు స్పూను పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునేటప్పుడు ముక్క విరిగిపోకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇంకా కొంచెం శాతం నీరు ఉండడం చూస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మొత్తం ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. వాటర్ కూడా ఏమీ లేవు, అన్నీ డ్రై అయిపోయాయి. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుద్దండి. డైలీ తినేవాళ్ళకి మంచి రిజల్ట్స్ ఉంటాయి. కాకపోతే డైలీ తినలేరు కదా, అప్పుడప్పుడు అయినా సరే ఇలా తింటే చాలా బెటర్ అండి. మన చికెన్ అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పెప్పర్ యాడ్ చేసుకుందాము. నేనైతే హాఫ్ స్పూన్ పెప్పర్ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీ స్పైసెస్కి ఎంత కావాలంటే అంత వేసుకోండి. నాకైతే కొంచెం హాఫ్ స్పూన్కి సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయలో సగం బద్ద పిండుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. దీంట్లో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా మనం చక్కగా చికెన్ ఫ్రై చేసుకున్నాము. అంతే అండి, రెడీ అయిపోయింది. మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు చికెన్ని ఇలా కనుక ట్రై చేస్తే చాలా తొందరగా వెయిట్ లాస్ అవుతారు. దీంట్లో మసాలాలు ఏమీ వేయనందువలన దీని టేస్ట్ అనేది నార్మల్గానే ఉంటుందండి. సూపర్ కేక్ అని చెప్పను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.